డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఇది బాగా ఎండిపోయిన సొరకాయ. ఇది అంటే మనం పాదుకి సొరకాయ పెట్టినప్పుడు ఒక కాయని బాగా మంచి కాయని వదిలేస్తే అలాగా ముదిరిపోయి గట్టిగా తయారవుతుంది. చూడండి, ఇది ఎండిపోయింది. దీన్ని 2 నెలలు బాగా ఎండపెట్టిన తర్వాత లోపల మనకి చూడండి ఇలా అంటే మీకు విత్తనాలు కూడా లోపల ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని 2 కింద డివైడ్ చేసి విత్తనాలు బయటకు తీసి విత్తనాలు అంతా మన పిల్లలందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి కిచెన్ గార్డెన్లో విత్తనాలను పాటించి మనం సొరకాయలు కాయడం పిల్లలకి నేర్పుదాం. ఇందులో సొరకాయల విత్తనాలు ఎలా ఉన్నాయో ఏంటనేది మనం చూద్దాం, ఒకసారి చూద్దాం. ఇది చూడండి, బాగా గట్టిగా ఉంటుంది ఇది. ఎవరు దగ్గర రాకండి, నించుని పెట్టండి. చూడండి, ఇందులోంచి విత్తనాలు మనం తీయాలన్నమాట. ఇది సరే, ఎంత ఎండిపోయి ఉన్నాయి విత్తనాలు.
అయ్య బాబాయ్ సార్.
ఇంకో అప్పుడప్పుడు చాలా ఎక్కువ వస్తుంటాయి, కానీ ఇందులో కొద్ది తక్కువ వచ్చే విత్తనాలు.
ఖాళీ వేసేస్తుంది.
బాగా అందులో ఉంటాయి చాలా విత్తనాలు ఉంటాయి. ఏరమ్మ ఇందులో వేసే విత్తనాలని బాగా అందరూ వద్దు, ఇందులో వేయండి అమ్మా ప్లేట్లే.
సంపత్ గారు వచ్చేసారు సార్.
పర్లేదు తిని అందరికీ ఇస్తాం. 2 విత్తనాలు ఇస్తాం అందరికీ.
Yes sir.
విత్తనాలు వేసిన తర్వాత కాయలు కాసిన తర్వాత మీరు కొన్ని కాయలు స్కూల్కి ఇవ్వాలి.
Yes sir.
అప్పుడు మనం మిడ్ డే మీల్లో సాంబార్లో వాడతాం వాటిని.
Yes sir.
ఓకేనా?
Yes sir.
చాలా గట్టిగా ఉంటుంది. మీ ఇంటి దగ్గర నాటి ఆనపకాయలు కాయించండి, అర్థమైందా? ఒక్కొక్కరికి 2 విత్తనాలు ఇస్తున్నాను, లేస్తాయి. ఇలా వేయండి, భూమిలో మెత్తగా చేసి ఇవి పాతే ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా, మొక్కలు వస్తాయి. అలా పాకించండి. కిందన పాకితే దడికైనా పాకించవచ్చు, పాకైనా పాకించవచ్చు. ఇంత చిన్న పందిరి వేయమనండి మీ డాడీని, చిన్న పందిరి వేసి పాకించమని చెప్పండి. పట్టుకో, అప్పుడు కాయలు కాస్తాయి. అర్థమైందా? జపాన్లో అక్కడ అవుతే మేడ మీద కూడా పంటలు పండిస్తారు, తెలుసా మీకు? అందుకనే మనకి బోల్డు నేల ఉంటుందను పండించాలి పంటలు. ఇదిగో తీసుకో, తీసుకో, తీసుకో. పోతులేదు. ఒకటి కోసిన తర్వాత విత్తనాలు తీసే ఇందులోంచి సొరకాయ విత్తనాలు మీ అందరికీ కూడా టీచర్ గారు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఈ విత్తనాలు మీరు ఇంటి దగ్గర నాటి పాదు పాకుతుంది, పాదు పాకించండి. దడి మీద కానీ, లేకపోతే పాక మీద కానీ, లేకపోతే భూమి మీద కానీ, లేకపోతే మీ డాడీని చిన్న పందిరి వేయమనండి, పందిరి మీద కానీ వేస్తే ఇవి సొరకాయలు కాస్తాయి, బోడు కాయలు కాస్తాయి. ఇవన్నీ కూడా మీరు కొన్ని మీరు ఇంట్లో వాడుకోవచ్చు, కొన్ని కాయలు స్కూల్కి మనకి మిడ్ డే మీల్లో వాడుకోవడానికి తెచ్చి ఇవ్వాలి. ఓకేనా? ఓకే, మీ టీచర్ గారు ఇప్పుడు మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. 2 3 ఇవ్వండి.
సాత్విక్,
ఇచ్చేయి. 2 ఇవ్వండి.
జాగ్రత్తగా జేబులో పెట్టుకోండి. ఇంటికి వెళ్ళగానే పెట్టేయండి, వర్షం వచ్చింది కదా. ఎక్కడైనా జాగ్రత్త. విజయ బాబా.